ఒక యాప్ రిలీజ్ చేయబోతుంది రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎవరికైనా గానీ ఏ అధికారితో అయినా కానీ హరాస్మెంట్ కి ఎవడైనా లోన్ అయితే ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు రేపొద్దున మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ లైబ్రరీ మనం ఓపెన్ చేస్తాం రేపు పొద్దున ఎవరికి రాష్ట్రంలో ఏ కార్యకర్తకైనా ఎవరికైనా కూడా ఎటువంటి అన్యాయం జరిగినా ఏ అధికారి వల్ల అన్యాయం జరిగినా వాళ్ళ పేరు ఏ రకంగా అన్యాయం చేసినాడు ఎవరి ప్రోత్బలంతో అన్యాయం చేసినాడు ప్లస్ నెక్స్ట్ బటన్ మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఏమైనా ఏమైనా అప్లోడ్ చేయాలనుకుంటే చేయండి మనం వచ్చిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసిన వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నినబెట్టాలో ఆ రకంగా నినబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది వాళ్ళు అన్ని కూడా వడ్డీతో సహా ఏదైతే నువ్వు విత్తుతున్నామో అదే పండు ఇక్కడ కూడా మనమేమి మనం అన్యాయం చేయడం లేదు ఏదైతే మీరు ఎత్తినారో అదే రేపొద్దున పండుతుంది చక్కెర వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి వస్తుంది అదొకటి ఖచ్చితంగా నెక్స్ట్ పది రోజుల్లో రిలీజ్ చేయబోతున్నాం